కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్నాడు ఒక కవి. అది మన అనుముల రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా సరిపోతుంది. అలాగే కలలు కను, కష్టపడు, సాధించు అన్నారు ఇంకొక పెద్ద మనిషి. రేవంత్ రెడ్డికి ఇది రెండు విషయాలు ఖచ్చితంగా సరిపోతాయనడంలో ఏమాత్రం అనుమానం అవసరం లేదు. ఇది నా అభిప్రాయం. దీని గురించే ఈరోజు విశ్లేషించదలుచుకున్నాను. రేవంత్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానము విద్యార్థి దశలో ఏబీవీపీ కార్యకర్తగా మొదలైంది. అక్కడి నుంచి మొదలైన ప్రయాణము రెండు వేల ఆరులో జెడ్పీటీసీ సభ్యుడిగా, స్వతంత్ర అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచి అతని రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టాడు. ఇది అతని జీవితంలో ఒక గొప్ప మలుపు అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా ఇక్కడ ఒక విషయం ప్రస్తావించాల్సింది. రేవంత్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలో చెప్తూ అతనికి ఈ రాజకీయాలలో ఒక పెద్ద పొజిషన్కు రావాలి ఆలోచన ఎప్పుడు తట్టింది అంటే, అతను ప్రేమలో ఉన్నప్పుడు అతని వైఫ్ మాజీ ఎంపీ ఎస్ జైపాల్ రెడ్డి సోదరి కూతురు ఆ అమ్మాయి. ఆ అమ్మాయితో పరిచయం ఏర్పడిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అతనికి జరిగినటువంటి ఎక్స్పీరియన్స్లో నుంచి అతనికి రాజకీయంగా ఎదగాలి, వీళ్ళందరికన్నా కూడా పై స్థానం ఉన్నాను అని చూపించుకోవాలనేటువంటి ఒక ఆలోచన అతని మధ్యలో మెదిలిందని అతను చెప్పుకొచ్చాడు. అది అక్కడి నుంచి మొదలైంది అతని రాజకీయ ప్రస్థానానికి నాంది అని మనం చెప్పుకోవచ్చు. రెండు వేల ఆరులో జెడ్పీటీసీ సబ్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత అతను రెండు వేల ఏడులో ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచిండు. అప్పుడే అతనికి ప్రొఫెసర్ నాగేశ్వర్ తోటి ఎమ్మెల్సీ సభలో అతనికి విధానసభలో అతనికి పరిచయం అయింది. అప్పుడే అతను అతనితోటి నేను ఒక ఏదో ఒక రోజు చీఫ్ మినిస్టర్ నైతా సార్ అని చెప్పినట్టుగా కూడా మనకు తెలుసు. అతను ప్రొఫెసర్ నాగేశ్వర్ విశ్లేషించిండు ఒకసారి. సో అతని జీవితంలో తర్వాత అతని జీవితంలో గొప్ప మలుపు ఏదైనా ఉంది అంటే అతను రెండు వేల ఎనిమిదిలో టీడీపీలో చేరడం. టీడీపీలో చేరడం వల్ల అతనికి చాలా స్టేట్ లెవెల్లో అంటే రాష్ట్ర లెవెల్లో అతనికి ఒక గుర్తింపు వచ్చింది. తర్వాత అతని ప్రతిభతోటి అతను చంద్రబాబు నాయుడుకు ముఖ్య అనుచరుడుగా మారిపోయాడు. అతని వాక్చాతుర్యము, అతను సభలో అసెంబ్లీలో మాట్లాడే విధానము, అతను లేవనెత్తినటువంటి పలు అంశాల మీద అతను అనర్గళంగా మాట్లాడినటువంటి విషయాలు అవన్నీ మనం ఒకసారి ప్రస్తావించుకుంటే అవన్నీ అతని క్లిప్పింగ్లు కూడా పెడుతున్నాను నేను.
నాయకుడు చేసిన గొప్పతనాల గురించి పదే పదే పొగిడినప్పుడు మేము అదే నాయకుడు ఏదైతే విశాఖ బాక్సైట్ గనులను, గిరిజనుల హక్కులను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టిన అంశాన్ని ప్రస్తావించినప్పుడు ఆ జీవోలు ఇష్యూ చేసింది అప్పటి వరకు వారు పొగిడిన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. పోరాట చరిత్ర ఎప్పుడు మేము పోరాటంలో అమరులమైనాము కానీ గెలిచి మా చరిత్ర రాసుకునే అవకాశం మాకు రాలేదు. లో ఉన్న ముఖ్యమైన వాళ్లకు నాగార్జున గారికి ఉన్న అనుబంధం ఏందో సంబంధాలు ఏందో నాకైతే తెలియదు. కానీ ఎక్కడెక్కడనో కబ్జాలు, అదేంది మూసాపేటలో ఆ ఏరియాల్లో ఎన్నెన్నో పేదోళ్ళు కట్టుకున్న ఇండ్లను ఆక్రమించుకున్నాను, అనుమతులు లేకుండా కట్టినాను కూలగొడుతున్న ప్రభుత్వానికి నాగార్జున హైటెక్ సిటీ ఎదురుగా చెరువులో అడ్డంగా గోడ కట్టి ఎకరాల కొద్ది మట్టి నింపి కన్వే ఎన్కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్ నడుపుతుంటే
అవన్నీ మనం ఒకసారి చూసినట్లయితే అతనిలో ఉన్నటువంటి ప్రతిభ, రాజకీయాల గురించి అతను ఎంత కష్టపడతాడు, ఒక విషయం గురించి చర్చించాల్సి వచ్చినప్పుడు అసెంబ్లీలో దాని మీద ఎంతో అధ్యయనం చేసి దాని వివరాలు సేకరించి చాలా పటిష్టంగా తయారు చేసుకొని వచ్చి అసెంబ్లీలో మాట్లాడేవాడు. నేను చాలాసార్లు అతన్ని విష ప్రజెంటేషన్స్ అసెంబ్లీలో చూశాను. చాలా బాగా ప్రజెంట్ చేసేవాడు. ఏ సమస్యనైనా తీసుకుంటే తెలంగాణ సమస్య కావచ్చు, పవర్ సమస్య కావచ్చు, వాటర్ సమస్య కావచ్చు, ఏ సమస్య తీసుకున్నా సరే అసెంబ్లీలో చాలా పటిష్టంగా మాట్లాడేవాడు. చాలా పకడ్బందీగా తయారు చేసుకున్నటువంటి విషయాలను చాలా కులంకుశంగా కులంకుశంగా విశ్లేషించేవాడు అసెంబ్లీలో. అదే అతన్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకురావడానికి ఒక మెట్టు లాంటిదని నేను భావిస్తున్నాను. కాంగ్రెస్ అంటే అది ఒక మహాసముద్రం. దాంట్లో ఎంతో సీనియర్ నాయకులు ఉంటారు, ఎంతో ఎన్ని ఎన్నో సంవత్సరాల నుంచి పటిష్టంగా ఉన్న నాయకత్వం ఉన్నది. అవన్నీ ఆలోచించకుండా అతనికి అతని పట్టుదలే గుర్తొచ్చి అతను కాంగ్రెస్లో చేరినడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఎందుకంటే కాంగ్రెస్లో ఎదగడం అనేది అంత ఈజీ కాదు. దాంట్లో ఉన్నంత స్వ స్వాతంత్రం ఏ పార్టీలో ఉండదు. ఎప్పుడైనా ఎవరైనా ఏమైనా మాట్లాడవచ్చు. అందులో రికమెండేషన్స్ కూడా చాలా భారీ ఎత్తున అధిష్టానంతో సంబంధాలు ఉన్న వారికే పదవులు దక్కుతాయనేటువంటిది కూడా కాంగ్రెస్లో జగమెరిగిన సత్యం. అలాంటి పార్టీలో చేరిన రేవంత్ రెడ్డి అనతి కాలంలోనే మంచి పేరు సంపాదించుకున్నాడు. అయితే అతనికి ఒక మలుపు అనేది మల్కాజిగిరి నుంచి అతను ఎంపీగా గెలవడం అనేది కాంగ్రెస్ పార్టీలో ఒక గొప్ప మలుపుగా మనం అతనికి చెప్పుకోవచ్చు. రెండవ మలుపు ఇది. ఎందుకంటే అంతకుముందేమో టీడీపీలో చేరడం అయితే ఇప్పుడు కాంగ్రెస్లో చేరిన తర్వాత అతనికంటూ ఒక గుర్తింపు వచ్చింది మాత్రము మల్కాజ్గిరి ఎంపీగా గెలిచిన తర్వాతనే. దాని ప్రాతిపదికగా తర్వాత అతన్ని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ యంగ్ జనరేషన్కు, యంగ్ పీపుల్కు పార్టీలో స్థానం కల్పించాలనేటువంటి ఒక ఆశావాదంతో రేవంత్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ చీఫ్గా చేసిండు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డిని నియమించిండు. అది ఇంకొక గొప్ప మలుపుగా మనము రేవంత్ రెడ్డి జీవితంలో భావించవచ్చు. ఆ మలుపే ఈరోజు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసిందనడంలో కూడా ఎలాంటి సందేహం అవసరం లేదు.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను
ఇక ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావడానికి ఇతోధికంగా టీఆర్ఎస్ చంద్రశేఖరరావు కూడా సహాయం చేసిందనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు.
శాసనం ద్వారా భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం.
ఎందుకంటే చంద్రశేఖరరావు చేసిన మొదటి స్టెప్ ఏంటంటే అతన్ని రెండు వేల పదిహేనులో ఓటుకు నోటు కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం. అక్కడ రేవంత్ రెడ్డి గారికి చాలా ఇంకా గట్టిగా నేను ఎలాగైనా సరే గెలవాలి, ముఖ్యమంత్రిగా రావాలి రాష్ట్రానికి అనేటువంటి పట్టుదల బీజం పడింది. అయితే ఆ బీజానికి ఇంకొక విధంగా కూడా చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ పార్టీ అతనికి సహాయం చేసింది. అది ఏ విధంగా అంటే ఎలక్షన్ల సమయంలో టీఆర్ఎస్ తిరిగి ఎలక్షన్ల ప్రచారంలో మొత్తం ఎలక్షన్ల ప్రచారంలో రేవంత్ రెడ్డిని కేసీఆర్ టార్గెట్ చేయడం, దానివల్ల ఏమైంది, కాంగ్రెస్ అంతా సంఘటితమైపోయి రేవంత్ రెడ్డికి బాగా ప్రాముఖ్యత పెరిగింది. రేవంత్ రెడ్డిని ఏమన్నా అంటే కాంగ్రెస్ సీనియర్లు కూడా స్పందించాల్సిన సమయం వచ్చింది. దానితో రేవంత్ రెడ్డి ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా మెయిన్ కాంగ్రెస్కు మెయిన్ లీడర్ అయిపోయాడు. దానివల్లనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగలిగారు. అంటే సీఎ కేసీఆర్ కూడా ఇతోధికంగా రేవంత్ రెడ్డి గారు సీఎం కావడానికి సహాయం చేసినట్లు మనం అనుకోవచ్చు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నేను ఈ విశేష విశ్లేషణ ఎందుకు చేస్తున్నానంటే మన దేశంలో మామూలుగా రాత్రికి రాత్రి సీఎం పిఎం కాగలరు. ఎవరంటే వాళ్ళ తండ్రులు పిఎంలో, వాళ్ళ తండ్రులు తల్లులు తండ్రులు సీఎంలో ఉంటే పిల్లలు పొద్దున్న తెల్లారే వరకు కూడా పదవిలోకి వస్తారు. కానీ ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన వ్యక్తి మన దేశంలో చీఫ్ మినిస్టరో ప్రైమ్ మినిస్టరో కావాలంటే ఎంత కష్టపడాలో మీకు అందరికీ తెలుసు. సో రేవంత్ రెడ్డికి కూడా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన రైతు బిడ్డ ముఖ్యమంత్రి కాగలడు అంటే అతన్ని కృషి, కృషితో నాస్తి దుర్భిక్షానికి నూటికి నూరు పాళ్ళు రేవంత్ రెడ్డి సరిపోతాడనంలో ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఇది నా విశ్లేషణ. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.